హాయ్ ఎవ్రీవన్, DSC సంబంధించి మరి రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, అలాగే ఫైనల్కి సంబంధించి ఏమైనా మార్పులు చేస్తారా, ప్రస్తుతం DSC ఫలితాలపై అప్డేట్ ఏంటి అని ఒకసారి మనం విశ్లేషణ చేస్తే, ఈరోజు సాయంత్రం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారు ఇచ్చిన సమాధానం ప్రకారం DSC సంబంధించి ఫలితాలపై CMO గారికి అంటే CMO కార్యాలయానికి అనుమతి కోసం ఫైల్ పంపించడం జరిగిందని, DSC ఫలితాలు ఇవ్వడానికి CMO అనుమతి కోరుతూ ఫైల్ పంపడం జరిగిందని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారు చెప్పడం జరిగింది. అంటే విద్యాశాఖకు మంత్రి CM గారి చేతిలో ఉంది కాబట్టి CM గారి దృష్టికి ఖచ్చితంగా ఈ ఫలితాల విషయం తీసుకెళ్ళాలి కాబట్టి ప్రాసెస్లో భాగంగా CMOకు ఈ సమాచారాన్ని అందజేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఫైనల్ కీ ప్రకారం ప్రస్తుతం జనరల్ ర్యాంకింగ్ ప్రిపేర్ దశలో ఉందని, అలాగే ఫైనల్ కీలో వచ్చిన మరి అభ్యంతరాలపై ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదని, రివ్యూ కమిటీకి అప్లికేషన్ సెండ్ చేయడం జరిగిందని, వారు ఇచ్చే సూచన మేరకు తర్వాత మార్పులు చేయాలా వద్దనే అంశాన్ని పరిశీలిస్తామని, ప్రస్తుతం అయితే ఫైనల్ కీ ప్రకారం general ranking TET plus DSC mark కలిపి జనరల్ ర్యాంకింగ్ తయారు చేస్తున్నామని, మరి CMO కార్యాలయానికి సమాచారాన్ని చేరవేశామని, CMO కార్యాలయం అంటే CM అనుమతి DSC ఫలితాలపై ఎప్పుడు ఇస్తే అప్పుడు దానికి లోబడి DSC ఫలితాలు విడుదల చేస్తామని, ఖచ్చితంగా వారంలోపు మాత్రం DSC ఫలితాలు వచ్చే అవకాశం ఉందని, అంటే CMO అనుమతి మేరకు అనుమతి వస్తే ఖచ్చితంగా వారంలోపు DSC ఫలితాలు ఇచ్చే యోచనలో ఉన్నామని ఈరోజు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారు తెలియజేయడం జరిగింది. దీనిపై మనకు రాబోయే 2-3 రోజులు అంటే CMO అనుమతి వచ్చిన తర్వాత DSC ఫలితాలు ఇచ్చే యోచనలో ఉన్నట్టు విద్యాశాఖ కార్యదర్శి గారు ఈరోజు మనకు చెప్పడం జరిగింది. సో ఇది friends latest update. Thank you.